Borgisanjeev, Telangana police ఉద్యమకారుని, సంగారెడ్డి జిల్లా, తెలంగాణ రాష్ట్రము, సంగారెడ్డి జిల్లా సిరిగాపూర్ మండలము వాసర్ గ్రామానికి చెందిన దత్తు గారు 30 సంవత్సరాలు. ముఖ్యంగా వారు తప్పిపోవడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో కానీ ఏపీ రాష్ట్రంలో కానీ ఇంకెక్కడైనా మరి ఈ ఫోటోలో ఉన్నటువంటి దత్తు గారు సంగారెడ్డి జిల్లా సిర్గాపూర్ మండలము వాసర్ గ్రామానికి చెందినటువంటి వాస్తవ్యులు. వారు ఎవరికైనా ఏర్పడ్డా మరి మీకు వాళ్ళు కనిపించినా వెంటనే దాని మరి వాట్సాప్ గ్రూప్లో మన యూట్యూబ్లో పెట్టినటువంటి నంబర్కి దయచేసి మీరు సమాచారం ఇచ్చినట్లయితే మీకు 50,000 రూపాయలు బహుమతిగా ఇవ్వబడుతుంది. మానవీయ కోణంలో మానవ దృక్పథంతో దయచేసి మరి ఈ యూట్యూబ్ చూసే ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా అందరికీ షేర్ అయ్యే విధంగా, ఆ వ్యక్తి మరి దొరికే విధంగా, మరి ఆ కుటుంబ సభ్యులందరూ కూడా వాళ్ళ ఫ్యామిలీ అందరూ కూడా మరి బాధపడతా ఉన్నారు, ఏడుస్తూ ఉన్నారు, చాలా చింతిస్తూ ఉన్నారు. కాబట్టి వాళ్ళ కడుపు కోత, వాళ్ళ యొక్క రక్త సంబంధము, వాళ్ళ యొక్క బంధుత్వము, వీళ్ళందరూ కూడా బాధపడతా ఉన్నారు. దయచేసి ఈ వీడియోను చాలా మందికి ఫార్వర్డ్ చేయరి. ఎక్కడున్నా ఇక ఇక్కడ ఉన్నాడని చెప్పేసి ఆయన అక్కడ పట్టుకొని మీరు యూట్యూబ్లో మరి పెట్టినటువంటి నంబర్కు మీరు సమాచారం ఇచ్చినట్లయితే తప్పకుండా 50,000 రూపాయలు మీకు బహుమతిగా ఇవ్వడం జరుగుతుంది. ఒక మనిషిని కాపాడిన వాళ్ళు అవుతారు, ఒక ప్రాణాన్ని కాపాడిన వాళ్ళు అవుతారు. కాబట్టి దయచేసి మరి సంగారెడ్డి జిల్లా సిర్గాపూర్ మండలము వాసర్ గ్రామానికి చెందినటువంటి దత్తు గారిని 30 సంవత్సరాలు మరి దయచేసి భగవంతుడి దయతో ప్రజలందరి ఆశీర్వాదంతో దొరకాలని, మరి సురక్షితంగా క్షేమంగా వాళ్ళ ఇంటికి మరి వెళ్ళాలని, వాళ్ళ కడుపు కోత, వాళ్ళ రక్త సంబంధికి వాళ్ళందరి బాధలన్నీ కూడా తీరాలని మనస్ఫూర్తి భగవంతుని ప్రార్థిస్తూ మరొక్కసారి నేను మాట్లాడినటువంటి వీడియోను ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, దయచేసి సహకరించండి. అతనికి మరి మీ అందరి ఆశీస్సులతోటి, భగవంతుని ఆశీస్సులతోటి తప్పకుండా వాళ్ళ కుటుంబానికి మనం చేరే విధంగా సహకరించాలని మరొకసారి విజ్ఞప్తి చేస్తూ, ఎవరు సమాచారం ఇచ్చినా అంటే ఇది ఇంకో రకంగా అనుకోవద్దండి. దయచేసి 50,000 రూపాయలు బహుమతిగా లేకపోతే గిఫ్ట్గా ఇవ్వడం జరుగుతుంది. మరి దత్తు గారిని ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ కనిపించిన అక్కడ దయచేసి అంటే పోలీసు వారిని కానీ లేకపోతే ఆ యూట్యూబ్లో ఉన్నటువంటి నంబర్ని కానీ సంప్రదించి సమాచారం ఇవ్వగలరని నా రెండు చేతులు జోడించి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. Thank you.